ఉంటున్నది. ఈ నూట నలభై ఏడవ కీర్తన ఇరవై వచనాలతో కూడినటువంటి కీర్తన. ఒక చక్కని మాటతో మనము ముందుకు సాగిపోదాం. మన ప్రభువు గొప్పవాడు, ఆ ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు.
ఆయన అధిక శక్తి శక్తి గలవాడు. ఆయన జ్ఞానం మితి లేదు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభు ఎవరు?
గొప్పవాడు.
మన ప్రభువు గొప్పవాడు. నేను మీ మాట మీకు మాట తీసుకొని సంతోషిస్తున్నాను. ఆయనలో ఉన్నటువంటి గొప్పతనాన్ని గురించి ఎంతవరకు మనం తెలుసుకున్నాం? ఆయన ఉన్న గొప్పతనము మీరు ఒకసారి నాకు చెప్పండి. ఏ గొప్పతనం చెప్పండి? చాలా గొప్పతనాలు ఉన్నాయి.
శూన్యంలో నుంచి సమస్తము సృష్టించిన
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శూన్యములో నుండి సమస్తము సృష్టించిన వాడు.
సమస్తము.
ఆ సృష్టిలో నిజంగా నేను మన చిన్నపిల్లల యొక్క పాఠ్య పుస్తకాలు చదివినప్పుడు నేను ఒక మాట ఉన్నది, తెలంగాణలో ఆ సింగరేణి ఆ స్థలంలో ఏముందట బొగ్గు గనులు ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన తెలంగాణలో దేవుడు భూమిలో ఖనిజం ఉంచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ఇక్కడేమో బొగ్గు గనుల ఖనిజం ఉంచాడు, ఇంకో ఇంకో ప్రాంతాల్లో ఏముంచాడు?
ఇంధనము, బంగారు.
ఇంధనము. సౌదీ అరేబియాకు పోయినటువంటి వాళ్ళు, నేనేం పోలేదయ్యా ఆ గొప్పతనాన్ని చెప్పు, పోయిన వాళ్ళు చెప్తే నేను విన్నా. మావాడు మా ఉరుమల పిల్లగాడు పోయిండు, ఏం చెప్పిండంటే అక్కడ డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఓ లీటర్ రెండు లీటర్లు ఉడకపోస్తే సపోర్ట్ చేయాలంటే వాళ్ళ సేట్లు అక్కడ పోయిన వాళ్ళు నీళ్లు మాత్రము ఆ ఎక్కువ ప్లేట్ కడిగి నీళ్ళు ఉడకపోస్తే కోపడతారు. అదే ఇన్ని నీళ్ళు ఉడకపోసినటువంటి వాళ్ళ భాష. అంటే దేవుడు ఎవరికి ఎవరికెవరికి అంటే ఇక్కడ నుంచి బొగ్గు, అక్కడ నుంచి పెట్రోల్ ఇంధనం రావాలి. అలాగే దేవుడు ఆ గొప్పతనాన్ని కలిగజేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత గొప్ప దేవుడు ఇంకా చాలా ఉన్నాయి, చాలా గొప్పతనాలు చేశాడు, చాలా గొప్పతనాలు మరి అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు, ఆ ఇంకా చచ్చిపోయిన లేపాడు. ఇంకా అంతకంటే మిక్కిలిగా దేవుడు చేసిన గొప్పతనము మన ముందు ఉంచబడింది. ఆయన రక్తము చిందించాడు.
చిందించాడు.
ఇంకేమన్నాడు? ఇది నా రక్తము. దాన్ని మనం ఏం భావించాలి? యేసయ్య రక్తమని భావించాలి. వివేచించకుండా తింటే తిని త్రాగువాడు ఏమైపోతున్నాడు? వివేచనతో ఆయన రక్తాన్ని మనకిచ్చాడు. ఇంకేమిచ్చాడు? ఆ రొట్టెను ఏం చేశాడు? తన మాంసంగా మార్చుకున్నాడు. మీరు ఒకసారి ఆలోచించండి, ఈ మట్టిని తీసి మాంసం చేసిన దేవుడు ఆ రొట్టెను మాంసం చేసి చేయలేడా?
అంత అద్భుతకరుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనిషి ఏంటి? మనిషి ఏంటి చెప్పండి? మట్టే. కానీ దీన్ని ఏం చేశాడు? మాంసంగా చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మాంసము చేసి దేవుడు వాడుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ గొప్పతనము అది. చాలా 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 ఉన్నాయి గొప్పతనం. మీ మీ మనసులో జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతించండి, ఆరాధించండి. దేవా నీవు గొప్ప దేవుడు, దేవా నీవు గొప్ప దేవుడు. ప్రసంగి ఆ పరమగీతాల్లోకి వెళితే షూలమితి అనేటువంటి సంఘము ఆ ప్రభుని గురించి ఏమంటుంది? ఏమంటుంది చెప్పండి?
నా ప్రియుడు ధవలవర్ణుడు,
ఆ నా ప్రియుడు ధవలవరుడు, రత్నవరుడు, పదివేలు అతికాంక్షణీయుడు, పదివేలు ఆయన నేను గుర్తుపట్టవచ్చు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత గొప్ప అంత గొప్పది కలిగి ఉన్నావు నువ్వు. చింతించడం ఎందుకు? నేను గొప్ప దేవుని కలిగి ఉన్నానని ఆనందించి ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడని మన మనసులో పెట్టుకుని దేవుని ఆరాధించాలి. దేవుడు దేని యందు ఆనందించాడట? చూడండి పదో వచనంలో,
యెహోవా గుర్రముల బలమునందు
ఆ పదో వచనంలో, ఆ గుర్రముల బలమునందు ఆయన సంతోషించడు, నరుల కలు కాలి సత్వయందు ఆయన ఆనందించడు.
ఆయన సంతోషి
ఎవరు ఆనందిస్తారంటే దేవునికి స్తోత్రం. ఆ తన యందు భయభక్తులు గల వారి యందు, తన తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు.
తన యందు తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు గుర్రములను బట్టి ఆనందించేవాడు కాదు, గుర్రముల కాలు బలమును బట్టి ఆనందించేవాడు కాదు, మనుషుల కాలు సత్వాన్ని బట్టి ఆనందించేవాడు. ఏమంటున్నారంటే మరి యెషయా గ్రంథము ఆరో అధ్యాయంలో స్తుతిస్తున్నారు కెరూబులు సెరాపులు, కెరూబులు సెరాపులు వాళ్ళు స్తుతిస్తున్నారు. ఏమని స్తుతిస్తున్నారు?
సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు
సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఆరాధిస్తూ ఉన్నారు. మన ఆరాధన ఏంటట ఇప్పుడు చూస్తే, తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకుని వారి యందు ఆయన ఆనందించుతున్నాడట, ఆయన సంతోషిస్తున్నాడట.
కనిపెట్టుకొని వారి యందు
మరి ఆయన యందు సంతో ఆయన దేవుడు సంతోషించాలి, ఆనందించాలంటే నీవేమై ఉండాలి? తన కృప కొరకు కనిపెట్టి ఆరాధన చేసేవారుగా ఉండాలి. దేవుడు ఆరాధ ఆ ఆరాధనను బట్టి ఆనందిస్తాడు. మన దేవుడు ఏదో పట్టుకొని ఏదో పట్టుకొని యుద్ధాలు చేసే దేవుడు కాదు, అంత గొప్ప దేవుడు. ఆయన నోటి నుండి ఏమొస్తుందట?
ఏదన్నా జరిగితే మహాభయంకరుడని కూడా బైబిల్ చెప్తుంది. ఆయన ఆయన ఇళ్ళ ఉండేవాడు కాదు, మహాభయంకరుడు. ఆయన నోటి నుండి అగ్ని వస్తుంది. ఆ అగ్నితో ఏం చేస్తాడు ఆయన? దహించి వస్తాడు, అంతే. ఏదో సాము చేసి కొట్లాడాలి, ఇసురు కొట్లాడాలి, గుంజి కొట్లాడాలి అనే ఉద్దేశం ఆయనలో లేదు. కానీ ఎలా ఉంటుందంటే ఆయన కోపం వచ్చిందంటే మాట ద్వారానే, నువ్వు కలిగిన దేవుడు మాట ద్వారానే దాన్ని ఏం చేస్తాడు? కాల్చేస్తాడు, ధ్వంసం చేసేస్తాడు. అంత గొప్ప దేవుని కలిగి ఉన్నావు కనుక నీవేమైండు? తన యందు భయభక్తులు గల కలిగి ఉండు, ఆయన తన కృప కొరకు కనిపెట్టుకొని ఉండు, దేవుడు ఆనందిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.